హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు అనేది చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పేసి. ఇప్పుడైతే పూజ సామాన్లు అవి తీసుకోవాలని చెప్పేసి బయటకైతే వెళ్తాం అనమాట, అక్క వాళ్ళందరం కలిసి. నెక్స్ట్ ఎక్కడెక్కడ వెళ్ళాను చూసేయండి.
చెప్పండి.
ఆహా, చాక్లెట్ స్ట్రాబెర్రీ పెట్టలేవండి.
మామూలు ఈ చాక్లెటా, ఈ సండే చాక్లెటా?
సండే చాక్లెట్ ఉంది, మామూలు చాక్లెట్ ఉంది.
మామూలు నాకు చాక్లెట్.
చాక్లెటా?
బాయ్, నీకు ఒక చాక్లెట్. నీకు నచ్చిందే చెప్పు. వెన్నెలా నీకేం కావాలి చెప్పు. బాబుకైతే చిన్నబాబుకైతే వెనిలా ఇష్టం.
అయ్యమ్మకి అర్థం కాలేదు, చెప్పమే.
ఏం చెప్పాలా?
అదే దీప నాకేది అన్న జ్యూస్ ఉందా?
అవునక్క, బాదం కీర్ ఉంది.
ఎంత?
బాదం కీర్.
బాదం కీరు ఉంది, అక్కడ ఉంది చూడు. అలా వచ్చేసి ఐస్ క్రీమ్కి అయితే వెళ్ళామన్నమాట అందరం కలిసి. ఆ నెల్లూరు వెళ్ళామంటే కన్ఫామ్గా ఒకసారైనా ఐస్ క్రీమ్కి అయితే వెళ్తూ ఉంటాం కదా. ఇప్పుడైతే ఐస్ క్రీమ్కి అయితే వెళ్ళేసి తర్వాత టెంపుల్స్ కూడా వెళ్ళాము చూసి.
అసలు అలా చెప్పుకో, ఎలా చెప్పాలి, ఎలాగ శారదాకేంటి ఆల్వేస్ ఉందంట శారదాకు ఉపవాసం.
ఇంకా లేదా ఇంకో మాట చెప్పు.
ఏం చెప్పారు?
చాక్లెట్ చెప్పిన.
చాక్లెట్ మాది కదా.
Sunday chocolate.
ఏం మండే తీసుకోవచ్చు. ఏరా అది పెట్టినాను, ఇస్తాను ఆల్రెడీ. ఏరా
అద్దు, ఆ దీది కాడికి పో, పెట్టద్దు దీది కాడికి.
అమ్మ డ్రై ఫ్రూట్ అంటే అలా, ఆమె ఫ్రూట్ అంటే డ్రై ఫ్రూట్ అంటే అలా వస్తుంది.
నువ్వు పెట్టు కానీ పెడితే తిన్ను.
అది
ఇప్పుడు తింటాను.
రెండు చాక్లెట్.
అదిగో శారదది.
ఇలా ఐస్ క్రీమ్ తింటూ మాట్లాడుకుంటూ పిల్లలతో మంచి ఎండ అండి. ఎన్ని గంటలకు వెళ్ళామంటే పన్నెండున్నర ఆ టైంలో వెళ్ళామన్నమాట.
ఇప్పుడు కాశీ నాయన కాడికే రేపు పోవచ్చు కదా, ఇప్పుడేమి?
మంచి ఎండ ఉంది. ఐస్ క్రీమ్ అయితే తినేసాము. ముందు అయితే భోజనం చేయాలి, భోజనం చేయకుండా ముందు ఐస్ క్రీమ్ అయితే తినేస్తున్నాను అనమాట. ఇక్కడ
తాగేటప్పుడు చేయొచ్చు కదా, ఏం తాగేటప్పుడు
తాగు సార్, ఒకసారి పట్టుకొచ్చారమ్మా.
లాస్ట్ పైన అదిగో అదిగో.
ఐస్ క్రీమ్ ఇలా కూడా తాగొచ్చు అన్నమాట.
ఇంకైతే ఇక్కడ అందరూ ఐస్ క్రీమ్లు అయితే తినేసారనమాట. ఎవరికి నచ్చింది వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు, అయిపోయింది. ఇక్కడ ఏంటంటే చుట్టూ అద్దాలన్నమాట. లాస్ట్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా వీడియో తీసాను ఐస్ క్రీమ్కి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే మా నాన్న పిన్ని అందరం వెళ్ళాము. రెండో అక్క కూడా ఉండేది. ఇప్పుడైతే రాలేదు ఇంకాను, నైట్కి వస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే పక్కన ఇంకో టెంపుల్ ఉంటే ఆ టెంపుల్స్ టెంపుల్ చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. ఎప్పుడు వెళ్ళలేదు, అందరూ మా ఊర్లో ఉన్న వాళ్ళకైతే దగ్గర ఇది. చాలామంది వెళ్ళారు కానీ మేము ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. సరే చూద్దాం అని చెప్పి అలా వెళ్ళాను. ఇది ఎక్కడంటే కాశీనాయన అని చెప్పి పేరండి ఇది. పూర్తి పేరు నాకు తెలియదు, కాశీనాయన అంటారు. ఇక్కడ బోల్డ్ దేవుళ్ళు అయితే టెంపుల్స్ అయితే చిన్న చిన్నవి ఉన్నాయండి, చాలా బాగుంది.
ఒంటి గంటకు కాబట్టి మంచి ఎండ, ఆ స్టెప్స్ ఎక్కుతుంటే కాలిపోతున్నాయి కాళ్ళు అయితేను మరీను. ఆ ఎండలో అయితే వెళ్ళామన్నమాట, అసలు ఉండలేకపోయాము. కానీ చుట్టూ మాత్రం చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందండి. సాయంత్రం పూట కానీ లేదు అంటే సా ఉదయాన్నే కానీ వస్తే చాలా బాగుంటుంది ప్రశాంతంగాను. ఇక్కడ ఏంటంటే నాగరపమ్మ టెంపుల్ కూడా ఉందన్నమాట, నాగమ్మ తల్లి. తర్వాత చుట్టూ పొలాలు కూడా ఉన్నాయి, చాలా బాగుంది చూడడానికి కూడాను. నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఫస్ట్ టైం అనమాట. అయితే అలా వెళ్ళి అన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను, బాగుందని చెప్పేసి. చా మా నాన్న వాళ్ళు అయితే చాలాసార్లు వెళ్ళారంట, మా అక్క వాళ్ళు కూడా వెళ్ళారు. నేను వెళ్ళలేదని చెప్పేసి అలా అందరం.
మంచి బాగా చూసుకోవాలి
మా దర్శనాలు చేస్తారమ్మా.
లేదు మా మా కష్ట సుఖాలు లేకుండా సంతోషంగా ఉండాలా.
మన దర్శనాలు.
ఇక్కడ ఏంటంటే నేను మా పాప ఏదో మాట్లాడుకున్నామని మా అక్క వాళ్ళు కూడా అలా మాట్లాడుకుంటూ వస్తున్నారు. చూసారా ఎంత బాగుంది, ఓపెన్ ప్లేస్ అయితే చాలా ఉందండి. చూసారా దేవుళ్ళు ఇవి రూపాలు విగ్రహాలు ఎంత బాగున్నాయో, రావణాసురుడు ఉంది, అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే అన్న సందర్భం కూడా ఉంటుందన్నమాట, నిత్యం ఉంటుందండి నిజంగాను. ఉదయం టిఫిన్ ఉంటుందంట, మధ్యాహ్నం భోజనం, తర్వాత ఏమో రాత్రికి భోజనం ఉంటుందంట. నిత్యం రోజు పెడతారంట అన్న సందర్భం. ఇక్కడ ఏంటంటే బాగా నచ్చేది ఏంటంటే రాగి సంగటి, పచ్చిపులుసు, నెయ్యి. మనం ఇంట్లో వండుకుంటే ఎంత రుచిగా అనిపిస్తుందో అక్కడ కూడా అలాగే ఉందండి, చాలా బాగుంది. వైట్ రైసు, బిర్యానీ, తర్వాత సంగటి. మా ఇంటి వైపు వెళ్ళామంటే, మా ఇంటి దగ్గరికి వెళ్ళామంటే కన్ఫామ్గా రాగి సంగటి అయితే తింటానండి, చాలా ఇష్టం. అక్కడ ఇంకా బాగా చేస్తారు, అది అందరికీ ఇష్టం అనమాట అక్కడ రాగి సంగటి అయితే. ఇప్పుడైతే రిటర్న్ అయిపోతాం అనమాట. చెరువు దగ్గర వాటర్ ఉందని వీడియో తీసాను. మా అక్క వాళ్ళ అబ్బాయి అలసిపోయి పడుకుండిపోయాడు, ఎండకి తిరిగి తిరిగాం కదా బాగాను. పూజ సామాన్లు అవి ఇవి తీసుకొని రిటర్న్ అయితే ఇంటికి వస్తాము. ఇక్కడ ఏంటంటే ఒక అక్క పువ్వులు అయితే కట్టేస్తుంది అనమాట, ఒక అక్క బట్టలు ఉతుకుతుంటే నేను అలా కూర్చున్నాను, ఇంకా అలా మాట్లాడుతూ ఉన్నాను అనమాట. వాళ్ళిద్దరు పనులు చేసుకుంటున్నారు, ఇంకొక అక్క కూడా వస్తే ఏదో ఒక పని చేస్తుంది. నేను ఇంటికి వెళ్తే పనులు చేయను కాబట్టి ఇదిగో కూర్చొని ఏదో మాట్లాడుతున్నాను అనమాట. వీళ్ళు ముందుగా వచ్చేసారు కదా, అదే చెప్పుకుంటున్నారనమాట, ఈ పనులు చేయడానికి ముందుగా వచ్చామనేసి. ఇక్కడ ఏంటంటే అన్ని పనులు అయ్యాక పేలు అయితే చూసుకుంటున్నాము, పేలు ఏమైనా ఉన్నాయని చెప్పి తర్వాత నుంచి ఇంకా అవ్వదు, ఇంకా అందరూ వచ్చేస్తారు కదా అని చెప్పేసి పేర్లు చూసుకుంటూ కూర్చున్నాము. మా ఇంటి చు చుట్టూ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఏంటంటే చూపిస్తున్నానంటే నేను మా మూడో అక్క తోపులాట కొట్టుకుంటూ సరదాగాను గాజులన్నీ చిరిగిపోయి గుచ్చుకుపోయాయి అనమాట. చూసారు ఎలా ఘాట్లు పడిపోయాయి అనమాట. ఇక్కడ ఏంటంటే అక్క వాళ్ళ అబ్బాయి పడుకొని లేచాడు, మామూలుగా అయితే రాడు, ఇప్పుడు బాగానే వచ్చాడనమాట. ఇక్కడ చూసారు సాయంత్రం ఐదున్నర ఆ టైం అండి, ఎంత బాగుందో.
ఇక్కడ పల్లెటూర్లలో ఏంటంటే సాయంత్రం అయితే చక్కగా అందరం బయటకు వచ్చేస్తాము. చా అరుగుల మీదకు కూర్చొని మాట్లాడడం అది ఇదిను చాలా సరదాగా అనిపిస్తుంది అనమాట. పిల్లలేమో మేడ ఎక్కారు, మేడ పైన ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వాటర్ ట్యాంక్ అయితే వచ్చి వాటర్ అయితే నింపేసుకున్నాం అనమాట బిందెల్లోనూ. నేను మామూలుగా అయితే పనులు చేయను, అమ్మాళ్ళ ఇంటికి వెళ్తే అస్సలు పనులు చేయనండి, తిన్న కొంచెం కూడా తిను చెప్పాలి అంటే అక్క వాళ్ళే చేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే వీడియో తీస్తున్నారని చెప్పి బిల్డప్ కోసం చెప్పి బిందె తీసుకుని వస్తే మా అక్క వాళ్ళేమో ఆహా వీడియో కోసం అని చెప్పి నువ్వు బిందె తీసుకొస్తావని అందరూ కౌంటర్లు జోకులు వేస్తున్నారనమాట. ఇక్కడ ఏంటంటే చుట్టూ ఇవి పిచ్చి మొక్కలు అవన్నీ వచ్చేసాయి. మా నాన్నకి ఖాళీ లేక తీయలేదంట, దానికోసం చెప్పేసి మా మూడో అక్క చేస్తుంది, మూడో అక్క మా నాన్న ఇద్దరు కలిసి చేస్తానని వెళ్ళారనమాట. వాళ్ళైతే క్లియర్ చేద్దామనేసి. ఇక్కడ పెద్దక్క పాటలు వస్తున్నాయి, అందుకే వాయిస్ ఉంచలేదు. దేవుడి పాటలు వస్తుంటే మా అక్కేమో హనుమాన్ కోసం ఇచ్చేస్తున్నారు. ఇక్కడ మా నాన్న ఇవన్నీ క్లీ క్లీన్ చేద్దామని చెప్పేసి పిచ్చి మొక్కలు అవన్నీ తీస్తున్నారనమాట. ఎలా ఉన్నాయంటే చూసారు, చుట్టూ ఏదో అడవిలాగా అయిపోయిందనమాట. ఇంటి ముందంతా చుట్టూ ఖాళీ ప్లేస్ అయితే ఉంటుందండి. వీళ్ళు ఇది చేయక అలా ఉండిపోవడం వల్ల మొక్కలు అవన్నీ పిచ్చి వచ్చేసాయి. ఇంకా పాములు కూడా వచ్చేస్తాయి కదా ఇంకా అలాగను, ఎందుకంటే మామూలుగానే ఇంటి ముందంతానే పొలాలు, దానితోటి ఈ పిచ్చి మొక్కలు రావడంతో ఇంకా అసహ్యంగా కనిపిస్తుంది చాలాను. పాములు అవి వచ్చేస్తాయి కదా అని ఇంకా క్లియర్ చేస్తున్నారనమాట. మూడో అక్క అన్ని పనులు చేసేస్తుందండి, ఈ పని ఆ పని అని ఉండదు. పెద్దక్క వంట అవి చేస్తుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తారు. ఇప్పుడు చూసారా, చిన్నక్క వెళ్ళిపోయాక పెద్దక్క అయితే ఇవన్నీ క్లియర్ చేసుకుంటున్నారు ఇద్దరును. నేను మాత్రం వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా ఒక్కొక్కరు రెడీలు అయిపోతున్నారు టెంపుల్కి కూడా వెళ్ళాలని చెప్పేసి. ఇప్పుడైతే సాయంత్రం గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఏంటంటే నేను సడన్గా రావడానికి కారణం ఏంటంటే హనుమాన్ టెంపుల్ అయితే కట్టారండి మా ఊర్లోను. అది ఏంటంటారు ప్రతిష్ఠిస్తున్నారనమాట హనుమాన్ టెంపుల్. అందుకని చెప్పేసి మూడు రోజులు అయితే కన్ఫర్మ్గా ఉండాలని మా నాన్నగారు ఫోన్ చేస్తే అందరూ ఆడపిల్లలు రావాలని చెప్పారనమాట. అందుకని చెప్పేసి వెంటనే సడన్గా బయలుదేరి వస్తానమాట. అసలు అనుకోలేదు వస్తానని. ఇక్కడ ఏంటంటే మా మేనమామ అనమాట, మా మేనత్త వాళ్ళ ఆయన గారు మార్నింగ్ నుంచి కనిపించలేదు, పనికి వెళ్ళిపోయారంట. ఆల్రెడీ కొంతమంది గుడి దగ్గరకు వచ్చి కూర్చున్నారు. ప్రతిష్ఠించక ముందే పూజలు అవి స్టార్ట్ అవుతాయి కదా, హోమాలు అవి అవి అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇక్కడ ఏంటంటే మా చెల్లి, చిన్నాన్న వాళ్ళ అమ్మాయి అందరూ ఉన్నారనమాట. ఇంకా ఒక్కొక్కరు అలా వస్తున్నారు. ముందున కూర్చున్న వాళ్ళు ఏంటంటే భార్య భర్తలు ఇవి కంకణాలు కట్టుకుంటారు కదా పూజలు కూర్చున్న వాళ్ళు, వాళ్ళంతా ముందు కూర్చున్నారనమాట. చిన్న వీడియో అయితే అలా తీసుకుంటున్నాము. ఇదిగో అలా ప్రతి ఒక్క ఫోన్ చేతుల్లోనూ ఫోన్లు.
రే హారతి తీసుకోరా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.